మహాభారతం - 73: పాశుపతాస్త్రంతో సైంధవుడి సంహారం. సైంధవుడిని సంహరించడానికి వచ్చే అర్జునుడిని నిలువరించడానికి ద్రోణుడు సిద్ధమవుతాడు. ఆయన పన్నిన వ్యూహాన్ని కౌరవసేనలు ఆచరణలో పెడతాయి. సైంధవుడు కూడా యుద్ధభూమిలోనే ఉంటాడు. అయితే అర్జునుడికి కనబడకుండా దాక్కుంటాడు. అర్జునుడు కళ్ళు సైంధవుడి కోసం వెతుకుతూ ఉంటాయి. అది గమనించిన కౌరవ వీరులు తమ బాణాలతో అర్జునుడిని ఉక్కిరిబిక్కిరి చేయడానికి ప్రయత్నిస్తుంటారు. వాళ్లకు తన బాణాలతో సమాధానం చెప్పడమే అర్జునుడికి సరిపోతుంటుంది. ఆ కారణంగా సమయం వృధా అవుతుంటుంది. అర్జునుడు తన మాట నిలబెట్టుకునే దిశగా ముందుకు వెళ్లడానికి ఆయన సోదరులు తమ వంతు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కౌరవ సోదరులు మరింత సమయం వృధా అయ్యేలా చేస్తుంటారు. దాంతో పాండవులు కలవరపాటుకు లోనవుతుంటారు. సైంధవుడు కనిపించకపోవడం, కాలం గడిచిపోతుండటంతో అర్జునుడు కూడా ఆలోచనలో పడతాడు. పరిస్థితిని కృష్ణుడు అంచనా వేస్తాడు. సూర్యుడు అస్తమించినట్టుగా తాను చేస్తానని, ఆ సమయంలో సైంధవుడు బయటికి వస్తాడని అర్జునుడితో చెబుతాడు. అలా రాగానే సైంధవ సంహారం చేయమని అంటాడు. కృష్ణుడు తన మాయతో సూర్యుడిని చిక్కని మబ్బులు కమ్ముకునేలా చేస్తాడు. దాంతో ఒక్కసారిగా చీకట్లు అలుముకుంటాయి. కౌరవులంతా ఒక్కసారిగా ఆనందంతో గట్టిగా అరుస్తారు. సూర్యాస్తమయం అయింది గనుక ప్రతిజ్ఞ చేసిన ప్రకారం అర్జునుడు అగ్ని ప్రవేశం చేయాలని పట్టుబడతారు. ఇక ఫరవాలేదు, తాను బయటికి రావచ్చునని భావించి సైంధవుడు వచ్చేస్తాడు. అర్జునుడి ఎదురుగానే నిలబడి మిగతావాళ్ల ఆనందంలో తన స్వరం కలుపుతాడు. అదే సరైన సమయంగా భావించిన కృష్ణుడు సూర్యుడిని కమ్మిన మబ్బులను తొలగిస్తాడు. ఒక్కసారిగా మబ్బులు విడిపోవడం, సూర్యుడి వెలుగులు పరుచుకోవడంతో కౌరవులంతా బిత్తరపోతారు. ఏం జరిగిందో తెలియని అయోమయానికి లోనవుతారు. సైంధవుడికి అంతా గందరగోళంగా అనిపిస్తుంది. అతను అయోమయం నుంచి తేరుకుని అక్కడి నుంచి పరుగందుకుంటాడు. ఇక ఆలస్యం చేయకుండా అతనిపై పాశుపతాస్త్రం ప్రయోగించమని అర్జునుడితో చెబుతాడు కృష్ణుడు. దాంతో పాశుపతాస్త్రం గురిపెట్టి వదులుతాడు అర్జునుడు. అది నేరుగా వెళ్లి సైంధవుడి శిరస్సును ఖండిస్తుంది.